నమస్తే అండి, T9 స్వాగతం. ఈరోజు నారాయణపేట జిల్లా హెడ్ క్వార్టర్లోని అంబేద్కర్ జాతర మూడో కమిటీ ఏర్పాటులో భాగంగా ఈరోజు కమిటీ ప్రధాన అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి ఆ కమిటీ సభ్యులతో మాట్లాడి కమిటీ యొక్క విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి. నమస్తే.
నమస్తే.
ఈరోజు నారాయణపేట జిల్లాలోని మూడో జాతర అంబేద్కర్ మూడో జాతర కమిటీ ఏర్పాటు చేశారు కదా, ఆ కమిటీలో భాగంగా కమిటీలో మరి మీ హోదా గురించి అదేవిధంగా కమిటీలో ఎంతమంది సభ్యులు ఎన్నుకున్నారు, ఈసారి మూడవ జాతర అంబేద్కర్ జాతర విషయంలో ఎలాంటి ప్లానింగ్తో ముందుకెళ్తున్నారు, ఈ జాతర యొక్క కొన్ని విశేషాలు చెప్పండి.
నా ముందుగా కమిటీలో దాదాపు ఇరవై ఎనిమిది మంది సభ్యులతో కూడినటువంటి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాతర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంబేద్కర్ గారి గురించి, రాజ్యాంగం గురించి, అణగారిన వర్గాల ప్రజలు పడే కష్టాలు, బాధలన్నింటినీ ప్రతి గ్రామ గ్రామాన్న తీసుకొని పోయి జనాలలో చైతన్యం తీసుకొని వచ్చి రాజకీయంగా, ఆర్థికంగా, విద్యా వైద్యపరంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క అంబేద్కర్ జాతరను, మూడవ జాతరను ఏర్పాటు చేయడం జరిగింది.
అన్న, మరి ఈ జాతర మూడో జాతర విషయంలో ఈ జాతర విషయంలో ముఖ్య ఆహ్వానితులు ఎవరిని పిలుస్తున్నారు? ఈసారి వక్తలు ఎవరిని పిలుస్తున్నారు మీరు?
అన్న, ఇప్పటి వరకు మేము మాట్లాడుకున్న దాంట్లో వేపూరి సోమన్న గారు అనుకున్నాము. వక్తలుగా ఇంకా డిసైడ్ కాలేదు. మళ్ళీ ఒకటో తారీఖు మళ్ళీ తిరిగి మళ్ళీ సమావేశం ఉంటుంది. ఆ రోజు కమిటీ సభ్యులంతా తీర్మానం చేసిన తర్వాత వాళ్ళని మనం పిలుస్తాం. ఇంతకుముందు గౌరవ మన గద్దర్ గారిని, ప్రొఫెసర్ కాశం సార్ గారిని, సుఖరామ్ నర్సాయని, బైరెడ్డి సతీష్ గారిని పిలిచాము. ఈ మూడో జాతరకు కూడా వేపూరి సోమన్నను ఒకటి ఫైనల్ చేసినాం. మిగతా వక్తలని మా కమిటీ సభ్యులు నిర్ణయించి ఒకటో తారీఖు రోజున ప్రకటిస్తాం.
అన్నగారు, ముఖ్యంగా ఒక జాతరను జిల్లా స్థాయిలో ఒక జాతర ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు ఒక ఆర్థికమైనటువంటి సమస్యలు చాలా ఉంటాయి. ఆర్థిక సమస్యలు మీరు ఎలా అధిగమిస్తారు ఆ విషయంలో?
నాకు గత రెండు జాతరలు, మొట్టమొదటి జాతర కానీ రెండవ జాతరకి అధిక మొత్తంలో నేనే డబ్బులు పెట్టి జాతరని కొనసాగించినాం. ఈసారి మూడవ జాతరకి మన యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల ఉద్యోగాలు పొందిన వాళ్ళని ఒకసారి గవర్నమెంట్ ఎంప్లాయీలని అడుగుదామని అనుకుంటున్నాం. మా కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చందాల కోసం ఎవరిని పడితే వాళ్ళని అడగడం కాకుండా మన జాతర మన దేవుని పండగ కాబట్టి మనమే నిర్ణయించుకుందామని చెప్పేసి ఒక కమిటీ తీర్మానం చేసింది. కాబట్టి ఎంతసేపు ఉన్నా ఆ యొక్క ఆర్థికంగా కూడా మేమే సమకూర్చుకుంటాము అని చెప్పేసి తెలియజేస్తాం.
Thank you. జాతరను మరి ఏ డేట్ ఫిక్స్ చేసుకున్నారా?
ఏప్రిల్ పదహారవ తారీఖున ఏప్రిల్ పదహారవ తారీఖున ఎందుకు అంటే పద్నాలుగు వరకు ఎవరెవరి గ్రామాల్లో, ఎవరెవరి మండలాల్లో, ఎవరెవరి జిల్లాలలో, రాష్ట్రాల్లో అందరూ బిజీ ఉంటారు. మాకు వక్తలు సమయం ఇవ్వలేరు. కావున పదహారవ తారీఖు ఆ రోజు అందరు సండే ఉంటుంది, అందరూ ఫ్రీగా ఉంటారు. జాతరకు కూడా అన్ని రంగాల ప్రజలు కూడా ఆ రోజు వస్తారని చెప్పేసి పదహారవ తారీఖు ఏప్రిల్న నిర్ణయించుకున్నాం.
నా నారాయణపేట జిల్లాలోని ఇది మూడో జాతర కదా. ఈసారి మూడో జాతర విషయంలో సుమారుగా ఎంతమంది పాపులేషన్ వస్తారని మీరు అనుకుంటున్నారు?
మేము దాదాపుగా పదివేల మంది వరకు వస్తారని మేము అనుకుంటున్నాం. మొట్టమొదటిగా నాలుగు గంటలకు బారన్బాయి నుంచి ర్యాలీ స్టార్ట్ అవుతుంది. ఆ ర్యాలీ నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంకా సమయం కేటాయించలేదు. మొదటి జాతర బహిరంగ సభ పర్ణికా కాలేజ్ గ్రౌండ్లో చేసినాం. రెండవ జాతర మన లిమ్రా గార్డెన్లో చేసినాము. ఈసారి మూడవ జాతరని ఎక్కడ అనేది ఇంకా స్థలం నిర్ణయించలేదు. మా యొక్క కమిటీ ఒకటవ తారీఖున ఆ యొక్క స్థలము, సమయం, అతిథులు మొత్తం ఆ రోజే నిర్ణయిస్తుంది.
ముఖ్యంగా ఈ మూడో జాతర కమిటీ అధ్యక్షుడు మీరు,
అవునండి
ముఖ్యంగా దళిత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఈ జాతర సందర్భంగా ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
అన్న, వాళ్ళలో చైతన్యం తీసుకురావాలనైనా, ఎందుకంటే ఇప్పటికీ మనం ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల్లో ఉన్నా కూడా మా యొక్క జాతి ప్రజలు ఇంకా అన అవమానాలకు గురవుతున్నారు, వేధింపులకు గురవుతున్నారు. I mean వాళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కావున వాళ్ళందరిలో చైతన్యం తీసుకొచ్చి మీ అందరికీ మేము సపోర్ట్గా ఉంటామని చెప్పేసి ఈ యొక్క అంబేద్కర్ జాతర యొక్క ముఖ్య ఉద్దేశం అన్న, వాళ్ళలో చైతన్యం తీసుకొని వచ్చి అందరినీ కలిసికట్టుగా ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క జాతర ముఖ్య ఉద్దేశం.
ముఖ్యంగా ఈ జాతర కమిటీలో ఉన్నటువంటి సభ్యులు మీకు ఎలా సహకరిస్తున్నారు, వాళ్ళ వాళ్ళ తోడ్పాటు ఎలా ఉందనుకుంటున్నారు?
అన్న అన్న జాతర కమిటీ సభ్యులు అందరూ ఇది ఏదో ఒకరికో ఇద్దరి కోసమో చేసే ప్రోగ్రాం కాదు, మన జాతర, మన దేవుణ్ణి, మన పండుగ అని చెప్పేసి మా కమిటీ సభ్యులందరూ రాత్రింబవళ్ళు కష్టపడుతూ నిర్విరామంగా ఈ యొక్క జాతర విజయవంతంగా జరగాలని గత రెండు సంవత్సరాలుగా వాళ్ళు కృషి చేశారు. మూడోసారి కూడా ఈసారి ఇంకా ఎక్కువ మొత్తంలో కమిటీ సభ్యులు ఉన్నారు కాబట్టి ఇంకా ఎక్కువగా ప్రోగ్రాం సక్సెస్ కావడానికి వాళ్ళందరూ మనస్ఫూర్తిగా పనిచేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు.
Thank you అన్న.
Thank you అన్న, thank you so much.
ఈ యొక్క జాతర కమిటీ సమాచారాన్ని, అదేవిధంగా ఈసారి జాతర ఎలా జరుగుతుందనే విషయాన్ని టీ నైన్ న్యూస్తో చాలా క్లియర్గా వివరించినందుకు, షేర్ చేసినందుకు ప్రత్యేకంగా టీ నైన్ న్యూస్ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క జాతర విషయంలో మీడియా పరంగా ఖచ్చితంగా మేము అన్ని విధాలుగా ముందుంటూ ఈ జాతర సహకరిస్తామని కోరుకుంటూ టీ నైన్ న్యూస్తో బాలరాజ్ నారాయణ. Thank you.
ధన్యవాదాలు.
జోహార్ ఛత్రపతి సాహు మహారాజ్, జోహార్ నారాయణ గురు, జై భీమ్. మూడవ జాతరను జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. ఏప్రిల్ పదహారవన జరిగే అంబేద్కర్ జాతరను జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. నారాయణపేటలో జరిగే అంబేద్కర్ మూడవ జాతరను జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. ఏప్రిల్ పదహారవ తారీఖున జరిగే నారాయణపేటలో అంబేద్కర్ జాతరను జయప్రదం చేయండి. జై భీమ్.
జై భీమ్! అన్నా ఇక్కడ రా, రాములన్న.
అందరి ఉద్దేశాన్ని కూడా పూర్తి స్థాయిలో వివరించడం జరిగింది. ఇప్పుడు మనకు జాతర మూడవ జాతరని జరపాలని నిర్ణయించుకొని ఇక్కడ సమావేశమైంది కాబట్టి మనం జాతరకైతే ఒకటి కమిటీ అవసరం కంపల్సరీ. ఆ కమిటీకి సంబంధించిన అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సహాయ కార్యదర్శులు ఈ సమూలంగా ఎంతైతే అవసరమో వాళ్ళందరినీ కూడా మనం నిర్ణయించవలసిన అవసరం ఏర్పడ్డది. ఇప్పుడు మనము ఈ జాతర కమిటీకి సంబంధించి అధ్యక్షుల్ని మనం ఎన్నుకోవాలి. అధ్యక్షుల్ని ఎన్నుకోవడంతో మనం మాట్లాడుకున్న దాంట్లో నేను గమనించిన విషయం ప్రకారం చెప్తున్నా. ఇప్పుడు మనం గమనించిన దాంట్లో దాంట్లో అందరూ అందరి అభిప్రాయం ఏంటంటే మహేష్ అన్న ఉంటేనే మంచిదేమో ఈసారి కూడా కానీ అభిప్రాయంతో ఉన్నారు కాబట్టి నేను మహేష్ అన్నని అధ్యక్షుడు ఉండాలని అనుకుంటున్నా. మీ అందరి అభిప్రాయం చెప్పండి, లేకపోతే ఇంకో పేరు కూడా చెప్పండి, నేను దాంట్లో కాదని. ఇప్పుడు మహేష్ అన్న అనేటోళ్ళు ఎంతమంది అనుకుంటారు చెప్పండి.
మహేష్ మహేష్ అనే కదా.
అంతేనా? Okay, right. ఇక ఇట్లనే అన్ని అంత అంత కంప్లీట్ ఇట్లనే. ఉపాధ్యక్షులుగా ఎవరిని పెడితే బాగుంటుంది అనేది మీరు ఎవరైనా వేరే అందరైనా ఒక ఒక వ్యక్తిని చెప్పిన ప్రయత్నం చేయండి.
లే లేవు ఒక్కొక్క ఒక్కొక్కరు క్యాస్ట్ ఒక్కొక్కరు
ఒక్కొక్క మండలకు ఒక ఉపాధ్యక్షుడు. మీరందరూ దాని కాడ ఏం దిగులు చెందవలసిన అవసరం లేదు. ఉపాధ్యక్షుడు పోతే మళ్ళీ మనకు దొరకడేమని అనుకోవద్దు. ప్రతి మండలికి ఒక ఉపాధ్యక్షుడు ఉంటారు. మీరు అందరూ కూడా ఎవరు చెప్పండి.
మండల్ వైజ్ వద్దు. అజీజ్ ఫస్ట్ అజీజ్ అన్న
ముస్లిం మైనార్టీ
తర్వాత బీసీలు ఎవరున్నారు? బీసీలు మన దగ్గర
ఇప్పుడు ఏమంటారు మైనార్టీ అజీద్
అజీజ్ అజీజ్ పెద్ద మనుషులకి ఇద్దాం. పెద్ద ఇక అవన్నీ కమ్యూనిటీ కొద్దిగా పోతే హనుమంతరావు పెట్టుక
మాలా కమ్యూనిటీకి వెళ్ళి హనుమంతన్న.
మీ దాంట్లో
ఇక కళ్యాణ్ రాజు ఎస్సీ ఉప కులాలంటే గడ్డ కృష్ణ పేరు ఎస్సీ ఉప కులాల తరఫు.
కళ్యాణం రాజు గడ్డకృష్ణ ఎస్సీ ఉపకులాలు.
ఉపాధ్యక్షుడు.
అంటే ఒకసారి చెప్పి మనం చెప్పి మళ్ళీ తర్వాత కిందికి దించి తర్వాత సభను కంటిన్యూ చేయవలసిందిగా మరోసారి పొరపాటు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత సభ అధ్యక్షునిదే ఉంటుంది. కాబట్టి దాన్ని మీరు కూడా రాబోయే కాలంలో ఒక చరిత్ర, ఇది ఒక చరిత్ర. రాబోయే కాలంలో మన పిల్లలు మన చూసి నేర్చుకునే రోజులు. అందుకోసమే ఇది ఏం చేసినా ఈరోజు ఈరోజు ఆన్లైన్ మొత్తం చరిత్రలో లిఖించబడే సువర్ణ అక్షరాలతో రాయబడే అంశాలు మనం చేసిన.
మండల మన నారాయణపేట జిల్లాలో ఉండేటటువంటి మండలాలు, గ్రామాల్లోకి వెళ్ళి వచ్చినటువంటి అంబేద్కర్ యువజన సంఘాలు కావచ్చు, ఇంకా వేరే సంఘాలు కావచ్చు, అధ్యక్షులు కావచ్చు, లీడర్లు కావచ్చు, ప్రతి ఒక్కరు ఇక్కడ విచ్చేసినందుకు ముందుగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మా సందర్భంగా. నా పేరు నరేష్, కొత్తపల్లి నరేష్, అంబేద్కర్ యువజన.
ఈ యొక్క జాతర గురించి ఫస్ట్ సెకండ్ జాతరలో నేను ఎప్పుడు కూడా పాల్గొనలేదు. జాతరకు రావడం జరిగింది అంతే మొదటిసారిగా. కానీ ఈరోజు మేము గౌరవపడతా ఉన్నాము. ఈ జాతరలో, మూడో జాతరలో నా వంతు సాయం మా సంఘం నుండి కానీ ఏది మీరు.
అయితే ఫస్ట్ సెకండ్ దానికి అటెండ్ అయినా, అందరిలాగానే నార్మల్గా అటెండ్ అయినా.
పోయినసారి ఈ అంబేద్కర్ జాతరలో ఫస్ట్ జాతరలో, సెకండ్ జాతరలో కూడా మేము నలుగురం, మన శ్యామ్ గోపాలు, సల్లా వెంకటేష్, బెల్లం కృష్ణ, మేము నలుగురం మా కుల సంఘాల తరపు నుంచి, ఎస్సీ ఉపకులాల తరపు నుంచి ఈ రెండు జాతరలు కూడా మేము పాల్గొన్నాము. పోయిన రెండవ జాతరలో కూడా మాకు.
అలాగే జాతర జాతర అధ్యక్షులు అందరూ కలిసి కట్టుకట్టుతో చేయగలరని కోరుకుంటూ ఇంకా ప్రతి ఒక్కరికి
మా నారాయణ మండలం ఇచ్చింది కాబట్టి అందులో ఒక సగం టైం ఇచ్చిన, ఫుల్ టైం ఇవ్వలేకపోయినా నా వృత్తిరీత్యా హైదరాబాద్ ఉంటుండే, అక్కడ వెళ్ళడం జరిగింది కాబట్టి నాకు.
జాతర మూడవ జాతర కార్యవర్గ కమిటీకి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి ఇచ్చేసినటువంటి నాయకులకు, పెద్దలకు అందరూ కూడా ఉద్యోగాలు తెలియజేస్తూ, అన్న మహేష్ అన్న, ఈరోజు నాటి వ్యవస్థ, ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా ఈరోజు ఫలాలు అందుతున్నాయి. అందరం కూడా మనం ముందుకెళ్తున్నాం. ఈరోజు తెల్లబట్ట ఈరోజు తొడుక్కొని మనం అందరం కూడా నిలబడ్డామంటే ఈరోజు తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఆ ఆలోచన విధానంలో మనం అందరం కూడా ముందుకు వచ్చినాం. మనం ఫస్ట్ సారి జాతర కమిటీలో కమిటీ చేసినాం, జాతర చేసినాము, విజయవంతం చేసినాం. రెండోసారి కమిటీ చేసినాము, జాతర చేసినాము, విజయవంతం చేసినాము. గ్రామ స్థాయిలో కూడా మనము ఎడ్యుకేషన్ కావాలి, ఆర్థికంగా కావాలి, సామాజికంగా కావాలి, చైతన్యవంతం కావాలి మన జాతిని. ఈరోజు మనము ఈ జాతర కమిటీ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా కూడా ఈరోజు గ్రామ స్థాయిలో విద్యా వ్యవస్థ మొత్తం కూడా.
చెప్పినటువంటి బాధ్యతను ఎవరు కరెక్ట్గా నిర్వర్తిస్తున్నారు అనేది కొంచెం ఒకసారి మనందరం ఆలోచన చేసుకోవాలి. జాతరలు చేయడం ముఖ్యం కాదు, ఆ జాతరలు చేయడంలో ఎంతో శ్రమ ఉంటుంది, ఆర్థికం కావాలి, అట్లాగే వెహికల్స్ కావాలి, ప్రతి గ్రామానికి వెళ్ళి గ్రామ కమిటీలు వేయాలి, జనాల్ని పోగేసుకొని జాతర.
ముఖ్యంగా మహేశ్వర గారికి, అదేవిధంగా హనుమంతరావు గారికి, చిన్నన్న గారికి, అప్పారావు గారికి పేరు చెప్పవలసిన చాలా ఆనందం. అదేవిధంగా రమేష్ గారికి, మాధవ్ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. అందుకోసం కొంతమంది పేరు తెలియదు కాబట్టి తెలిసిన వాళ్ళు పేరు చెప్తాను కాబట్టి మీకు ఎవరు అందరూ భయపడుతూ, ముఖ్యంగా ఈ సందర్భంగా ఒకటే క్వశ్చన్ చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా నా విషయం ఒకటి గుర్తురాదు కనీసం. రీసెంట్గా నేను హనుమంతరావు అనుకుంటున్నా, ఇప్పుడు నారాయణపేట వికారాబాద్ డిస్టిక్లో డిస్టిక్ నేను వీసీసీ ఛానల్లో కొనసాగుతున్నాను చీఫ్ హీరోగా హనుమంతరావు వస్తుంది. ఈ నారాయణ డిస్టిక్లో టీసీసీ సారీ T nine న్యూస్లో నేను హీరో కొనసాగుతున్నాను. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవడం ద్వారా నేను చాలా ఆనందపడుతున్నాను, ఎందుకంటే గర్వపడుతున్నాను. ముఖ్యంగా నేను అందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇంత కేవలం జాతర కమిటీకి మాత్రమే మెంబర్స్ జమ కావాలా? జాతర అయిపోయిన తర్వాత కనీసం ఒకరి మధ్యలో ఒకరికి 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 ఒకరు కమ్యూనికేషన్ ఎవరు అడుగుతాను నేను. ముందు అన్న దగ్గర ఒక కమ్యూనికేషన్ ఉండాలి, మన దగ్గర వచ్చిన వాళ్ళంతా రెగ్యులర్గా జాతరను పక్కన పెడదాం, జాతర కమిటీని పక్కన పెడదాం. జాతర అయిపోయిన తర్వాత జాతర కమిటీ కష్టపడతాం అయిపోయిన తర్వాత జాతర అయిపోయిన తర్వాత అన్న దగ్గర కమ్యూనికేషన్ ఉన్నది ఎవరన్నా? పోనీ అన్న మీ దగ్గర ఎవరన్నా కమ్యూనికేషన్ ఉన్నారా? పోనీ రమేష్ అన్న ఉన్నారు, పోనీ మాధవ్ అన్న ఉన్నారా, ఎవరున్నారు? పోనీ మీరు వాళ్ళకు ఉన్నారా, వాళ్ళు మీకున్నారా? లేదు, ఎవరికొకరు లేదు కదా. ఉన్నామా కమ్యూనికేషన్లో? లేదు, ఉండొచ్చు, కొంతమంది ఉండొచ్చు, అందరూ చెప్తున్నారు. నేను ఒకటి ఏమంటున్నానంటే ఈ జాతర కమిటీ విషయంలో, మూడో జాతర కమిటీ విషయంలో మళ్ళీ కొత్త కమిటీని ఏర్పాటు చేసుకున్న విషయంలో భాగంగా మనం ఇక్కడ వచ్చి కూర్చున్నాం. ఆల్రెడీ ఒక్కొక్కరు రకాలు మనం చెప్పుకుంటున్నాం. జాతర కమిటీ ఎట్లా కష్టపడాలి, ఆర్థికంగా ఎట్లా మనం వెసులుబాటు తీసుకొచ్చుకోవాలి, ఎవరు మనం ఎన్నుకుంటే బాగుంటుంది, మనం ఇంకెట్లా ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది రకరకాలు మాట్లాడుతున్నాం. మేజర్గా జాతర మనం ఎందుకు ఏర్పాటు చేసుకుంటున్నాము, ఈ అంబేద్కర్ జాతర వల్ల మనకు ఎలాంటి మెసేజ్ వస్తుంది, మనం ఎలాంటి మెసేజ్ని బయటకు తీసుకెళ్తున్నాం వాళ్ళకి విషయం కొంత మనం ఆ పరిజ్ఞానంతో మనం ముందుకు వెళ్తే ఇంకా వచ్చే సంవత్సరం కొంత జాతర ఇంకా పెద్ద మొత్తంలో జమయ్యేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నాం. అవునా కదా? ఒకటి ఏమంటున్నానంటే మేజర్గా ఫస్ట్ జాతర బాగుంది అన్న ఆధ్వర్యంలో, రెండవ జాతర బాగుంది, మూడవ జాతర అనుకుంటా ఎవరు మన పెద్దలన్న మన పెద్దలన్న గారు ఇదే రమేష్ అన్న స్టేజ్ పైన చాలా వాక్కులంగా తలకాయ సర్కిల్ జరిగినా తర్వాత వచ్చేసి ఆఫ్ చేసుకోవడం వరకు జరిగిన ఆ రోజు వాస్తవం చెప్పాలంటే అన్న మనకు చీఫ్ మినిస్టర్ వచ్చారు కాబట్టి సార్ చాలామంది మేధావులు ఉన్నారు కాబట్టి ఆ మేధావులు ఇప్పుడు మా మధ్య లేరు, సంతోషం. ఎందుకంటే అతను వచ్చి మనకు కొంత మార్గదర్శి కొన్ని విషయాలు చెప్పిన స్పీచ్లో భాగంగా మనము వాస్తవం తెలుసుకున్నాం కాబట్టి మళ్ళీ మనం ఉన్న వాళ్ళు కొంతమంది మనం విఐపీని పిలుచుకోవాల్సిందే. మన యొక్క సమాజం గురించి, మన పైన జరుగుతున్న దాడుల గురించి, అదేవిధంగా మనం ఎట్లా ముందుకు వెళ్ళాలి, మనం ఏ విధంగా మనం పటిష్టంగా ఉండాలనే ధోరణిలో మనం ఈ జాతరను ఏర్పాటు చేసుకుంటాం. జాతర ఏర్పాటు చేసుకున్న తర్వాత జాతరలో మేజర్గా అంబేద్కర్ యొక్క సిద్ధాంతాల మీద మాట్లాడతాం వాస్తవం చెప్పాలంటే. అలాంటి సిద్ధాంతాల విషయంలో మాట్లాడుతూ ఆ సిద్ధాంతాలను ప్రజలకు తీసుకెళ్లడం ద్వారా తెలియని వాళ్ళు కొంతమంది మనకున్న చట్టాలు ఏంది, మనకు ఉన్నటువంటి సమస్యలు ఏంది, సమస్యలు ఎట్లా మనం పటిష్టంగా ముందుకెళ్ళాలనే ధోరణిలో వాళ్ళు ఇంకా తెలుసుకుంటారు ఉద్దేశంతో మనం కమిటీ ఏర్పాటు చేసుకుంటాం. కమిటీ ఏర్పాటు చేసుకున్న తర్వాత కమిటీలో ఉన్నటువంటి ఎవరైతే పెద్దలు ఉంటారో, కమిటీ మెంబర్స్ ఉంటారో, కమిటీ మెంబర్స్ ఖచ్చితంగా మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు మనం సహకరించాలి. ఎప్పుడు ఫోన్ చేసి అందుబాటులో ఉండాలి. మన పైన ఏదైనా బాధ్యత ఉంటే బాధ్యత తూచా తప్పకుండా పాటించినప్పుడు మాత్రమే మనం జాతర కమిటీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా జాతరను మనం పటిష్టంగా ముందుకు తీసుకునే విధంగా మనం ప్రయత్నం చేసిన అవుతామని చెప్పేసి సందర్భంగా తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ విషయంలో పోయినసారి కంటే నాకు తెలిసిన వరకు ఈసారి చాలా మంది అటెండ్ అయ్యారు. చాలా సంతోషం అనిపిస్తుంది మళ్ళీ ఇంత ఇంత పబ్లిక్ చూస్తుంటే. ఇలాంటి ఇలాంటి గ్యాదరింగ్ అనేది ఇంకా ఇంకా పెరుగుతూ పోవాలని చెప్పి కోరుకుంటూ ఈసారి జాతర పెద్ద మొత్తంలో అన్నయ్య యొక్క ఆధ్వర్యంలోని అధ్యక్షతన చాలా బ్రహ్మాండంగా పెద్ద మొత్తంలో ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ దాంట్లో భాగంగా నా వంతు నేను ఖచ్చితంగా ముందుకు వచ్చి నాకు వచ్చిన బాధ్యతలు పూర్తిగా నిర్వహిస్తానని ఆశిస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై.
నిన్న ఈ టైంలో వాస్తవానికి మేము కూర్చోలేదు అనుకుంటా, రెండున్నర మూడున్నర తర్వాత మేము సమావేశమైనాము. ఇరవై నాలుగు గంటలు కూడా కాకముందే ఇంతమంది స్వచ్ఛందంగా కొంతమంది ఫోన్లు చేసినాం కొంతమందికి, అయినా కూడా మా సమస్య, మా సంఘం, మా జాతర, మా అంబేద్కర్ అని వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మిత్రులారా, జాతర ఎట్లా చేయాలని మాట్లాడినా కొన్ని సూచనలు సలహాలు తప్పకుండా పాటిస్తాం. పాటి జరుగుతున్నది ఆ పండుగ కోసం అందరం కలిసి పండుగ చేసుకుందాం. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా దాన్ని ప్రస్తావించకుండా ఉంటే బాగుంటుంటది అని నా అభిప్రాయం తెలియజేస్తున్నా. గ్రామాలలోకి పోయినప్పుడు లేకపోతే ఫండింగ్కి పోయినప్పుడు ఫండింగ్ మొత్తం కలిపి ఒక రెండు లక్షల నలభై వేలు వచ్చింది. రెండు లక్షల నలభై వేల రూపాయలు వచ్చింది.
నా పేరు మహేష్, నేను తొమ్మిదవ వార్డు మాజీ కౌన్సిలర్. నేను చదువుకున్నది, జాబ్ చేసింది మొత్తం హైదరాబాద్లోనే. సాఫ్ట్వేర్ డెవలపర్గా డెస్టినీ కంపెనీలో చేసిన. దాని తర్వాత నేనే ఒక కంపెనీ పెట్టుకొని మ్యాక్స్ సొల్యూషన్స్ అని పెట్టుకొని నా కింద పదహారు మందిని వర్కర్లను పెట్టుకొని నేనే కంపెనీ రన్ చేస్తున్నా. అనుకోని పరిస్థితుల రీత్యా నేను నారాయణపేటకి రావడం జరిగింది. మా వార్డులో ఉన్నటువంటి సమస్యల వల్ల నేను పొలిటికల్గా రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇండిపెండెంట్గా నిలబడి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించుకున్నారు. దానికి నా వెనకాల ఉన్న యూత్, మేం చేసిన సోషల్ వర్కే. గెలిచిన తర్వాత మేము నా మాకు నారాయణపేటకు ఒక మూడు కిలోమీటర్లు బైరంకొండ ఉంటుంది, ఐదు కిలోమీటర్ల ఎక్లాస్పూర్ ఉంటుంది. అక్కడ మన వాళ్ళ పరిస్థితులు ఎట్లున్నాయంటే ఇప్పటికీ ఇరవై శతాబ్దంలో కూడా మనం ఇంకా నగారిన వర్గాల చేతిలో చెప్పు చేతల్లోనే వాళ్ళు చెప్పినట్టు వినడం, వాళ్ళకి అడ్డు చెప్పుకోలేని పరిస్థితిలో మన పైన దాడులు జరగడం చాలా జరుగుతుంది. ఒకానొక సందర్భంలో మేము ఎక్లాస్పూర్లో జరిగినటువంటి సందర్భంకి వెళ్ళిన తర్వాత వాళ్ళకు మేము ధైర్యం ఇచ్చి పిల్లలందరికీ మీ మీకు అందరికీ మేము ఉన్నామని చెప్పేసి మా వార్డు యువకులందరం దాదాపు ఒక వంద మందిని పోయి అక్కడ ఆ యొక్క సమస్య ఆ సమస్యని పరిష్కరించిన తర్వాత వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత మేమందరం మిత్రులతో కలిసి కూర్చున్నప్పుడు ఆలోచన చేసాం, ఈ యొక్క నారాయణపేట కాన్స్టిట్యున్సీలో బీసీలకు లీడర్ ఉన్నారు, ఓసీలకు లీడర్ ఉన్నారు, మన ఎస్సీలను ఎవరు పట్టించుకుంటారు? మన ఎస్సీలకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎవరి దగ్గరికి వెళ్తారు? వాళ్ళు ఇప్పటికీ ఇంకా మగ్గుతూనే, దాడులు జరుగుతూనే, వాళ్ళ పైన అవమానాలు జరుగుతూనే ఇంకా ఉన్నారు కదా అని చెప్పేసి మా యొక్క మిత్ర బృందంతో ఆలోచన చేస్తున్నప్పుడు మనం దీన్ని ఇక్కడనే ఆపకూడదు, దీన్ని ముందుకు తీసుకెళ్ళి మనం ఒక కౌన్సిలర్ అయితే మన ఏరియాలో ఆరు వందల ఎనభై తొమ్మిది మందికి సంతోషంగా వాళ్ళు బతుకుతున్నప్పుడు, వాళ్ళకి లబ్ధి చేకూర్చేటప్పుడు దీన్ని ఇంకా మన జాతిని, మన యొక్క లైఫ్ని సాక్రిఫైస్ చేసి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఆశతోనే మేమందరం ఒక నిర్ణయానికి వచ్చినాము.
నారాయణపేట కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మన బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అందరినీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరినీ చైతన్యపరుస్తూ అందరినీ ఒక తాటిపైకి తీసుకొస్తామనే ఒక ఆలోచనతోన నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయంలో భాగంగానే నేను గత మూడు మన అంబేద్కర్ జాతర చేయకన్నా మూడు సంవత్సరాల ముందు నుంచే మరి ఇలాంటి ఒక మహనీయుని మనం ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం, మన జాతికి ఇంకా అన్యాయాలు ఎందుకు అవుతున్నాయి అనే ఉద్దేశంతోనే దీన్ని నారాయణపేట జిల్లా మొత్తం విస్తరించాలనే దృఢ సంకల్పంతో నేను ముందుకొచ్చిన తరుణంలో నాకు అప్పటికి కుల సంఘాలు తెలియదు, లీడర్లు తెలియదు, ఎవరు తెలియదు, కానీ చెయ్యాలనే సంకల్పం నారాయణపేట జిల్లాలో తెలంగాణలో ఎక్కడ జరగనటువంటి విధంగా మనం ఇక్కడ చేద్దామని చెప్పేసి ఒక దృఢ సంకల్పం తీసుకొని ముందుకెళ్తున్న తరుణంలో మాధవ్ తెలుసు, అప్పటికి మా ఏరియాలో రెంట్కుంటుండే. మాధవ్ ఒకరోజు నేను ఎట్లయితే ఎట్లయితే పిలిపించామో అట్లా మనం పిలిపించాము. పిలిపించినప్పుడు చాలా మంది వచ్చారు. చాలా మంది వచ్చిన తర్వాత సరే ఫైన్ ఓకే చేద్దాం, అందరిని చూసి నాకు కూడా మస్తు హ్యాపీగా అయింది, అరే మనం తీసుకుపోయే ఒక ఉద్యమంలో వీళ్ళంతా తోడు ఉంటారు అని చెప్పేసి మస్తు సంతోషం అయింది. అయిన తర్వాత సరే అప్పటికి మనం మీద ఒక ఒక ఏదైతే మన అంబేద్కర్ జాతరలు వీళ్ళు అంబేద్కర్ పేరు చెప్పుకొని చందాలు వసూలు చేయడం, పేరుకి ఆయన పేరును వాడుతున్నారు కానీ మొత్తం వీళ్ళు ఒక బిజినెస్ చేస్తున్నారు అనే ఒక మాట బాగా ప్రజల్లో ఉంది. సో నేను ఆ రోజు ఏమన్నా అంటే నాకు తెలియదు, I mean ఎంత అవుతుందో తెలియదు, జాతర ఖర్చు ఏమవుతుందో తెలియదు. అందరి ముందు నేను చెప్పిన జాతర ఖర్చు ఎంతనా కానీ నేను చేసుకుంటాను. నా కాన్సెప్ట్ ఏంటంటే డబ్బుల గురించి నేను ఆలోచించలేదు. నా జాతి వాళ్ళు ఇప్పటికి ఒకరి చేతి కింద చేయి చాపాల్సిన అవసరం ఎందుకుంది రా భయ్, మేము కూడా ఇచ్చే పొజిషన్లో ఉన్నాం, ఇంకెన్ని రోజులు మీ చెప్పు చేతల్లో బతకాలి, కాబట్టి ఏ రెడ్డిల దగ్గరికి కానీ ఏ అగ్రకుల వర్ణాల దగ్గరికి కానీ మనం వెళ్ళి చేయి చాపాల్సిన అవసరం లేదు, ఆ జాతర ఖర్చు ఎంత నేను పెడతా అని చెప్పి చెప్పి తర్వాత తర్వాత తెలిసింది ఏదో లక్ష రెండు లక్షలు అనుకున్నాం, కానీ మొదటి జాతర మీరు నమ్మరు దాదాపు పది లక్షలు దాకా. నేను అప్పుడున్న తరుణం మనం ముందుకు వేసినాం, ఇప్పుడు వెనక్కి వెళ్ళలేము. ఆ జాతరలో నేను అక్షరాలు ఐదు లక్షల ముప్పై ఐదు వేలు ఇక్కడ మాధవ్ అన్న, రమేష్ అన్న, చంటన్న అందరు ఉన్నారు. ఐదు లక్షల ముప్పై ఐదు వేలు లిక్విడ్ పెట్టి ఇంకా మనకు చందన దగ్గర జిరాక్స్ ఆ రోజు ప్రతి ఒక్కరు పనిచేసిండ్రు అన్నలు, ప్రతి ఒక్కరు ముందుకు వచ్చిండ్రు. ఆ రోజు హనుమంతన్న చెప్పినట్లు ఆ రోజు ముగ్గురు కాదు దాదాపు వాళ్ళ మండలం నుంచి ఒక ఎనిమిది మందినో పది మందినో అర్ధరాత్రి తెచ్చి మొత్తం కట్టించిండు. ఈడ.
జెండాలు మొత్తం అవన్నీ తీసుకొచ్చి నీళ్ళు, మనం ఏంటంటే అంబేద్కర్ జాతర రోజు మొత్తం నారాయణపేట అంతా నీలిమయం చేద్దామనే ఉద్దేశంతో ఉన్నప్పుడు దాదాపు వాళ్ళ ఊర్లలో వచ్చి అర్ధరాత్రి వరకు పనులు చేసిండు. అన్న ఎన్నో కమిటీలు వేసిండు. ఇంకా అక్క ఈశ్వరమ్మక్క గురించి తెలుసు. గద్దరన్న మేము పిలవడానికి వస్తే ఆడవాళ్ళకు ఉన్న ప్రాబ్లం ఉన్నా మాకు చెప్పకుండా కారులో వెనక సీట్లో దాదాపు మూడున్నర గంటలు కూర్చొని రాత్రి వాళ్ళు పిల్లల్ని మొగుణ్ణి అందరిని విడిచిపెట్టి కంప్లీట్గా అవుట్రైట్గా పనిచేసింది. రమేష్ అన్న చంటి అయితే నిద్రపోని రాత్రులు చేసిండు. మాధవన్న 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 భార్య ఇద్దరు ఇద్దరు భార్య భర్తలు తిరిగిండ్రు. అందరూ ఇప్పుడు ఇది మన జాతరని ఇక్కడ ఉన్న బుడగజంగం వెంకటేష్ అన్న వాళ్ళు వాళ్ళు వెహికల్ పెట్టుకున్నారు, కళ్యాణ్ అన్న వాళ్ళు వెహికల్ పెట్టుకొని కూడా వాళ్ళు సపరేట్గా తిరిగిండ్రు. ఎందుకంటే ఇది మన జాతర మనం చేద్దామనే ఉద్దేశంతో అందరూ ఏకతాటి పైకి వచ్చారు కాబట్టి సక్సెస్ అయింది. నా దృష్టిలో మీరు సెకండ్ జాతర అందరు ఫెయిల్ అయిందని నేను అంటున్నారు, కానీ నాకైతే నాకు సక్సెస్ అయింది. ఎందుకు సక్సెస్ అయిందంటే మనం అప్పుడు డైలామాలు ఉన్నాం, ఎంపీ ఎలక్షన్ కోడ్ ఉంది, జాతర పెట్టి పబ్లిక్ మీటింగ్ మనం మెయింటైన్ చేయా చేయొచ్చా చేయరాదా, దానికి ఏమైనా ఆంక్షలు ఉన్నాయా ఏంది అని చెప్పేసి ఆ డైలామాలో మనం మొదటి జాతర దాదాపు నలభై ఎనిమిది రోజుల ముందు కమిటీ వేసుకున్నాం. రెండవ జాతర అంత టైం లేకుండా ముందనే వేసినాం. ఆ జాతరకు స్వతహాగా అన్న వాళ్ళు చెప్పారు, హనుమంతన్న కూడా మేము పార్టిసిపేట్ చేయలేదు, చెన్నై అన్న కానీ వాళ్ళు. అప్పుడు అందరు సేమ్ మొదటి జాతరగా ఎట్లయితే పనిచేసినారో సెకండ్ జాతరగా అట్లా ఎవ్వరు రాలేదు. ఎంతసేపు ఉన్నా రమేష్, చంటి, ఈశ్వరమ్మ, హనుమంతు వీళ్ళ మీదే డిపెండ్ అయిపోయింది. మీరు ఒకటి ఆలోచన చేయండి, నూట యాభై ఇప్పుడు పరిస్థితులు కొద్దిగా ఉన్నాయి, ఇప్పుడు ఆర్థికంగా లేదు. మనం జన సమీకరణ ఎలా చేయాలి, వక్తల్ని ఎట్లా పిలవాలి, ఈ ప్రోగ్రామ్ ఎట్లా చేయాలి. ఎందుకంటే మనం ఇక్కడ ప్రోగ్రామ్ చేయడం వల్ల మహబూబ్నగర్లో ప్రోగ్రామ్ జరగలేకపోతుంది. వాళ్ళు మనకంటే ముందు చేసిండ్రు కానీ అక్కడ ఫెయిల్ అయింది ఎంతసేపటికి. వాళ్ళు మహబూబ్నగర్ వాళ్ళు ఫోన్ చేసి అన్న మీ జాతర ఎప్పుడు అనౌన్స్ చేస్తారు చెప్పండి అన్న, మేమందరం ఇక్కడ మహబూబ్నగర్ నుంచి వస్తామని చెప్పేసి అంటున్నాం. మనం జాతర పెట్టాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఒక అణగారిన వర్గాల వాళ్ళకి ఏవైతే ఇబ్బందులు తలెత్తరాదు, వీళ్ళందరికీ మేము ఉన్నామని చెప్పి ఒక భరోసా. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే అన్న, ఈ మూడో జాతర మనం సక్సెస్ కావాలంటే మన కమిటీలు వేయడానికి టైం లేదు. కాబట్టి మీరు మండల ఇప్పుడు పదమూడు మండలాల వాళ్ళు మండల అధ్యక్షులుగా మిమ్మల్ని మేము ప్రకటిస్తాం. మీరు మీ యొక్క మండలాల్లో ప్రతి గ్రామంలో కమిటీ వేసే బాధ్యత మీది. మండలంలో కమిటీ వేసినప్పుడు మేము వస్తాం, జిల్లా బాధ్యతలో మేము వస్తాం, చేస్తాం. ఎందుకంటే మనకు సమయం తక్కువ ఉంది, ఇంకా ఇప్పుడు ఆర్థికంగా తీసుకోవాలి, మనకు అన్ని రకాలుగా చేసుకోవాలి. అలాగే మీరు వక్తలుగా మీరు ఎవరైతే అందరు సజెస్ట్ చేయండి. ఎందుకంటే ప్రతిసారి అంబేద్కర్ మన ఎవరైతే కమిటీని బాలరాజన బాలరాజ.